నీతి ఏం చేస్తుందంటే దేవునికి పరిశుద్ధత పట్ల ఉన్న ప్రేమను వెల్లడి చేస్తుంది. న్యాయం పాపం పట్ల ద్వేషమును వెల్లడి చేస్తుంది. దేవుడు నీతిమంతుడు గనుక రైట్ తీర్పునే తీరుస్తాడు. గాడ్స్ రైచియస్నెస్ మళ్ళీ ఆయన జస్టిస్ లో కారణమవుతుంది. జస్టిస్ అంటే తీర్పు తీర్చడం. ఆయన నీతిని బట్టి న్యాయము తీర్చువాడుగా ఉన్నాడు. దేవుడు దోషిని నిర్దోషిగా ఎంచలేడు న్యాయాన్ని బట్టి. దోషిని పట్టుకొని నీవు నిర్దోషి అని ఊరికే అనలేడు ఆయన. అప్పుడు ఆయన న్యాయం తప్పినట్లు అవుతుంది. ఇది ఒక సమస్య కదా. దేవుని నీతి ప్రకారంగా న్యాయం ప్రకారంగా దేవుడు మనిషిని నిర్దోషిగా ఎంచడానికి వీలు లేదు. తప్పకుండా దేవుడు పాపాన్ని శిక్షించాలి. పాపాన్ని శిక్షించడం ద్వారా మాత్రమే దేవుడు ఆయన మనిషిని నిర్దోషిగా ఎంచగలుగుతాడు. సిలువ గొప్ప కార్యాన్ని చేసింది. సిలువలో దేవుని గుణలక్షణాలు ఎట్లా మేనిఫెస్ట్ చేయబడ్డాయని మనం ఆలోచన చేస్తే దేవుని గొప్ప జ్ఞానం మనకు అర్థమవుతుంది. దేవుడు రెండు విషయాలు చేయాలి ఆయన న్యాయాన్ని బట్టి. మొదటిగా కండెమ్ చేయాలి, తీర్పు తీర్చి పాపి అని చెప్పి శిక్షించాలి, పనిష్ చేయాలి. అలాగే ఆయన ప్రేమ కలిగిన వాడుగా మనిషిని రక్షించాలి. ఈ రెండు కూడా సిలువలో మిళితమై మనిషికి రక్షణను, పాప క్షమాపణను అనుగ్రహించే ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మనందరి పాపముల కొరకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ సిలువ మీదకెక్కి ఆయన పరిశుద్ధుడై ఉండి కూడా, పాపం ఎరగని వాడై ఉండి కూడా ఆయన మన కొరకు ఏం చేయబడ్డాడు? బైబిల్ చెప్తుంది 2 కొరింథీ 5వ అధ్యాయం 21వ వచనం, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయనను దేవుడు మన కోసము పాపంగా చేశాడు. Jesus became sin for us. ఆ పాపాన్ని తండ్రి అయిన దేవుడు ఆయన శిక్షించాడు. మన మీదకి రావాల్సిన ఉగ్రత, మన మీదకి రావాల్సిన దేవుని న్యాయమైన తీర్పు తన కుమారుని మీదకి వెళ్ళింది. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చదువుతాం, ఆయన నలుగగొట్టుట తండ్రికి ఇష్టమైంది. న్యాయంగా అది మన మీదకి రావాలి. తీర్పు తీర్చబడే స్థానంలో మనం ఉండాలి. కానీ ఆయన ఆ స్థానాన్ని తీసుకున్నాడు. తీసుకొని శాపగ్రాహిగా మారి, ఆయన పాపంగా మారి మనందరి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. సిలువ వాస్తవానికి అది తీర్పుకు నిలయంగా ఉంది. సిలువ దేవుని న్యాయం అక్కడ జరిగిన చోటుగా ఉంది. అయితే అందులో నుండే దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ బయలు వెళ్తా ఉన్నాయి. దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క పాప క్షమాపణ, దేవుని యొక్క దీర్ఘశాంతం, దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క దయాలుత్వం, అవన్నీ కూడా మళ్ళీ ఎందులో కనబడుతున్నాయి మనకు? సిలువలోనే. What a great place cross! ఎంత గొప్ప స్థలం అది. ఆ సిలువ పాదాల దగ్గర చేరి, ప్రభువా నేను పాపినయ్యా, నేను నీ పరిశుద్ధత ముందు నేను పోల్చుకుంటే నా మనస్సు, నా ఆలోచన, నా జీవితం, నా క్రియ, నా ఊహ సమస్తం చెడ్డదయ్యా, నువ్వు ఓర్వజాలని పాపినయ్యా నేను. కానీ నా కొరకు నువ్వు దిగి వచ్చి నా కొరకు చనిపోయి తిరిగి లేచావు. ఇదిగో నేను నమ్ముతున్నాను, నీ దయను కోరుతున్నాను, నన్ను క్షమించు అని పాపి ఆ సిలువ చెంత చేరితే ఆయన పాపిని అక్కడ హత్తుకొని క్షమించి ఈ పాపిని, యేసుక్రీస్తు యొక్క నీతిని ఈ పాపికి అనుగ్రహించి దేవుడు ఆ పాపిని నీతిమంతునిగా తీరుస్తాడు. అక్కడే సిలువ దగ్గర పాపులమైన మనము నీతిమంతులుగా తీర్చబడుచున్నాం. అది ఎంత ధన్యత, అది ఎంత గొప్ప భాగ్యం. Oh, what a great glorious gospel! ఎంత గొప్ప మహిమాన్విత సువార్త ఇది, ఎంత ధన్యత ఇది రక్షణ. సిలువ నిజముగా దేవుని అమోఘమైన ప్రణాళిక, దేవుని అద్భుతమైన అగోచరమైన జ్ఞానములో నుండి దేవుడు ఏర్పాటు చేసిన ఒక ఏర్పాటు సిలువ.